Adhirindhi TV సబ్స్క్రైబర్స్ అందరికీ రంజాన్ మాస ఆరంభ శుభాకాంక్షలు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా తెలుగుదేశం నూట నలభై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, జనసేన ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, బీజేపీ పది ఎమ్మెల్యే సీట్లు పోటీ చేస్తున్నట్టు ఈ ఉమ్మడి కూటమి ప్రకటించింది. తెలుగుదేశం పదిహేడు పార్లమెంట్ సీట్లు, జనసేన రెండు ఎంపీ సీట్లు మరియు బీజేపీ ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుందని ఈ కూటమి ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ ఆశావాహుల్లో కలిగిన నిరాశ కారణంగా జనసేనకు ప్రకటించిన ఇరవై ఒకటి స్థానాల్లో యాభై శాతం మంది తెలుగుదేశం వాళ్లనే పెట్టి పోటీ చేయిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఇక మిగిలిన యాభై శాతం స్థానాల్లో జనసేన నాయకులను నిలబెట్టి పోటీ చేయాలని భావిస్తున్నారు. బీజేపీకి కేటాయించిన పది సీట్లలో ఎలాగో తెలుగుదేశం నుంచి పోయిన వాళ్లు ఉన్నందున అక్కడ వారితో పోటీ చేయిస్తున్నట్టు తెలుస్తుంది. మరో రెండు రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ ఉన్నందున కూటమి మాత్రం తమ అభ్యర్థులు ఎంపికలు పూర్తి చేయకపోవడం వల్ల ఆయా పార్టీల కార్యకర్తలు మరియు అభిమానులకు ఒకింత నిరాశ కలుగుతున్నట్టు తెలుస్తుంది.